The excuses of Moses. మోసే సాకులు చెప్పువాడిగా ఉంటూ ఉన్నాడనమాట. ఎవరికి సాకులు చెప్పుచున్నాడంటే దేవాతి దేవునికి. ఇశ్రాయేలు ప్రజలలోనే పరిపాలించిన నాయకులలో ఒక గొప్ప మంచి నాయకుడిగా, మంచి దేవుని యొక్క సేవకుడిగా మోసేకి పేరు ఉంది. అయితే ఈ దినమున ఆ మోసే చెప్పిన సాకుల ద్వారా దేవాతి దేవుడు కొన్ని ఆత్మీయమైన పాఠాలు మన అందరికీ నేర్పిస్తూ ఉండగా మనము చూసినట్లయితే మోసేకి దేవాతి దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. ఎలాగనంటే తెలుసా, మోసే ఒక గొర్రెల కాపరిగా ఉంటూ ఉన్నాడు. మిద్యాను ప్రాంతంలో తన మామైన యిత్రో యొక్క మందను కాచువాడిగా ఉన్న సమయంలో ఆ యొక్క దేవుని పర్వతం అని పిలువబడుతున్న హోరేబు అనే స్థలముకు వచ్చినప్పుడు అన్నమాట దేవుని యొక్క ప్రత్యక్షత కనబడుతుంది. ఎలాగంటే ఒక పొద మండుచూ ఉన్నది, కానీ ఆ యొక్క పొద ఏమవట్లేదట, కాలిపోవట్లేదు. ఆ యొక్క పొదలో నుండి ఆ యొక్క దేవాతి దేవుడు మోసేతో మాట్లాడుతున్నాడు. మోసే మోసే అని పిలిచిచూ ఉన్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు తెలుసా? దేవాతి దేవుడు మోసేకు ఒక పనిని, ఒక బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు అనమాట. ఆ పని ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు అందరూ బానిసత్వములో ఐగుప్తు దేశములో బానిసలుగా ఉంటూ ఉన్నారు. 430 సంవత్సరాలు పైబడి వారందరూ బానిసలుగా ప్రాంతంలో ఉంటూ ఉంటే వారు చేస్తున్న మనవి, వారందరూ దేవుని ఎదుట, ప్రభువా మేము ఎంతో శ్రమలో ఉన్నాం, దుఃఖంలో ఉన్నాం, బానిసత్వంలో ఉన్నాం, వాటి నుండి మమ్ము విడిపించమని వారు వేస్తున్న కేకలు దేవుడైతే దేవుడు విని మోసేని పిలుస్తూ ఉన్నాడనమాట. మొట్టమొదటి సాకు ఏంటో చూస్తున్నట్లయితే ఆ యొక్క 3వ అధ్యాయంలో 11వ వచనం మనం చదువుకుంటే, అందుకు మోసే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలును ఐగుప్తులో నుండి తోడుకుని పోవుటకును ఎంతటి వాడినని దేవునితో అనగా అని చెప్పబడుతుందన్నమాట. ఎంతటి వాడిని, who I am, నేను ఎవరిని, నేను ఎంతటి వాడిని, వారిని నేను తోడుకొని రాగలనా, వారిని రక్షించగలనా అన్న వ్యక్తిగా మోసే ఉండటం మనం చూస్తూ ఉంటుంటాం. దేవాది దేవుడు మోసేని పిలిచినప్పుడు తన వయసు ఎంతో తెలుసా? 80 సంవత్సరాలు అన్నమాట. వృద్ధాప్యమందు దేవాతి దేవుడు మోసేని పిలుస్తూ ఉన్నాడు. మోసే, నా పని నిమిత్తము ఇశ్రాయేలు యొక్క విడుదల కొరకే నువ్వు వెళ్ళమని దేవాతి దేవుడు మోసేని పిలవటం మనం చూస్తున్నాం. హల్లెలూయా. మనకున్న ఈ వయసులోనే ఏంటంట ఎంతో నీరసించిపోయిన వారు ఉంటాం. విశ్రాంతి తీసుకోవలసిన సమయంలో దేవాతి దేవుడు ఒక బాధ్యతని మోసేకి అప్పచెప్పుచున్నాడు. నువ్వు ఆ పనిని నువ్వు చేయాలని చెప్తునేటప్పుడు మోసే చెప్పుచున్న మాట మనం వింటున్నాం కదా, who I am, నేను ఎంతటి వాడిని అంటున్నాడు అనమాట.
ఎన్నో అర్హతలు కలిగిన మోసే ఇప్పుడు ఒకప్పుడు సంబడిగా ఉండేవాడు, ఇప్పుడు నోబడిగా ఉంటున్నాడు అనమాట. ఒకప్పుడు గొప్ప స్థానాన్ని కలిగిన వాడిగా ఉంటున్నాడు, ఇప్పుడు ఎవరు కూడా తను గుర్తెరగలేని స్థితిలో మోసే ఉండటం, తన స్థితిని బట్టి మోసే అంటున్నాడు, నేను ఎంతటి వాడిని అంటున్నాడు అనమాట. అంతేకాదు, మోసే ఒక దినాన్న పాపం చేసిన వాడిగా ఉన్నాడు, నరహత్య చేసిన వాడిగా ఉంటున్నాడు, ఒక పాపిగా ఉంటున్నాడు. ఆ సమయము ఆ యొక్క మాట చొప్పున కూడా మనం ఆలోచన చేయొచ్చు, ఆయన ఎంతటి వాడని. అయినప్పుడు కూడా దేవాతి దేవుడు కృపగలిగిన వాడే, మోసే ఎడల కృపగలిగిన వాడే. ఆయన పాపము చేసిన వాడిగా ఉన్నా దేవాతి దేవుడు మోసేని పిలుస్తున్నాడంటే మోసే ఎంత గొప్ప ధన్యతను పొందుకుంటున్నాడో, ఎంత గొప్ప ధన్యతను పొందుకుంటున్నాడు. తన వృద్ధాప్యమందు విశ్రాంతి తీసుకోవలసిన సమయంలో దేవాతి దేవుడు బాధ్యతను అప్పచెప్తూ ఉంటే ఆ మాట వినలేని వాడిగా మోసే ఉండి సాకులు వెతికిన వ్యక్తిగా ఉండటము మనం చూడవచ్చు అన్నమాట. హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడైతే నేను ఎంతటి వాడిని అని మోసే చెప్పుచున్నాడో ఆ సమయంలో దేవాతి దేవుడు ఏమని అంటున్నాడు చెప్పండి? ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉందును అని చెప్పుచున్నాడు. మోసే అన్నాడు, నేను ఎంతటి వాడిని ప్రభువా. మోసేకి దేవుడు ఏమని చెప్పుచున్నాడు తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పుచున్నాడు. దేవుడు తోడై ఉండేటప్పుడు మనం ఏమైపోతాం చెప్పండి? ఎంతటి వారిగా ఉంటామా చెప్పండి? Who I am, నేను ఏమి చేయగలను అనుకున్న వారిగా ఉంటామా చెప్పండి? అందుకే పౌలు అంటున్నాడు అనమాట, దేవుడు మన పక్షముగా ఉండగా మనకి విరోధి ఎవరు అని చెప్పబడుతుంది అనమాట. దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు విజయము మనదే. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉంటే మనం ఏదైనా జయించగలము, ఏదైనా సాధించగలము. అట్టి నమ్మకము కలిగిన వారుగా మనం ఉండాలి. మనము కూడా మోసేవాలే, ఓ ప్రభువా నేను ఎంతటి వారిని ప్రభువా, నేను పాపిని ప్రభువా, నేను ఏమీ చేయలేను ప్రభువా, ఓ నాకు శక్తి చాలదు ప్రభువా, నాకున్న బలము చాలదు ప్రభువా, నాకున్న జ్ఞానము చాలదు ప్రభువా అనుకునే స్థితిలో నీవు నేను ఉండిపోతే దేవాతి దేవుడు మోసేకి తెలియజేసినట్లుగా నీతో నాతో కూడా చెప్పుచున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. దేవాతి దేవుడు మనకు తోడై ఉన్నాడు. మన నడిపించుటకైనను, బలమనిచ్చుటకైనను, ఏదైనా సాధించుటకైనను, జయాన్ని పొందుకొనుటకైనను దేవాతి దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు. హల్లెలూయా. లోకములో ఉన్న వారందరూ నిన్ను ద్వేషించిన, లోకములో ఉన్న ప్రజలందరూ నిన్ను అసహించుకున్న, నీపై కుట్రలు పన్నిన దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఓ ఆ విరోధి ఎట్టి వాడైనను విజయము నీవే పొందుకుంటావు. హల్లెలూయా. అంతేకాదు, ఇంకొక మాటగా చూస్తున్నట్లయితే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయములో 13వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుకుందామండి. వారు పేతురులు యోహాన్లు ధైర్యము చూచి వారు విద్య లేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి
వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా
వారు యేసుతో పాటు ఉండువారని గుర్తెరిగిరి అని చెప్పబడుతుంది. హల్లెలూయా. ఒకప్పుడు ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిష్యులందరూ ఎలాగుండేవారు చెప్పండి? పిరుకువారుగా ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువకు అప్పగించినప్పుడు సైనికులు వచ్చి తను తీసుకెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క అపోస్తులు అందరూ ఏమైపోయారు చెప్పండి? పారిపోయారు. యేసు ఎవరో తెలియదన్నారు. రహస్య స్థలాల్లో దాక్కుండిపోయారు. యేసుతో మేము ఉంటే తప్పకుండా మాకు శ్రమ వచ్చును, యేసుతో ఉంటే మాకు కూడా మరణం వచ్చునని భయపడిపోయిన వారే యేసు యొక్క శిష్యులందరూ పారిపోయారు. ఎప్పుడైతే పునరుత్థానుడైన ప్రభువు తిరిగి లేచి వారికి కనబడి వారితో ఉన్నప్పుడు అనమాట, వారిని బలపరిచినప్పుడు వారు చేస్తున్న పనులు మనం చూస్తున్నామా? దేవుడి కొరకు ఎంత రోషము కలిగిన వారుగా ఉంటున్నారో మనం చూస్తున్నాం. వారు ధైర్యము కలిగిన వారుగా ఉంటున్నారనమాట. పేతురు యోహానులు వారి యొక్క ధైర్యము చూచి అనమాట, వీరు విద్య లేని పామరులు కదా అని అనబడుతుంది అనమాట కదండి. దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు నిన్ను నన్ను నడిపిస్తున్నప్పుడు మనం ఏ విషయంలో భయపడిపోము, జడియము. దేవుడు మనకు తోడై ఉన్నటప్పుడు తప్పకుండా గొప్ప కార్యములు మనము మన జీవితంలో జరిగించగలము. హల్లెలూయా. ఈ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు జీవించుచున్నప్పుడు ఆ యొక్క తన ప్రియ శిష్యులకి ఈ మాట చెప్పుచున్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయములో 20వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుకుంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీకు తోడై ఉన్నానని వారితో చెప్పెను.
సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పు.
హల్లెలూయా. చూస్తున్నామండి, దేవుడు ఎంతవరకు తోడై ఉంటాడట? యుగ సమాప్తి వరకు. సదాకాలమును దేవాది దేవుడు తోడై ఉండేవాడు. హల్లెలూయా. ఈ మాట ఆనాడు మోసేకు మాత్రమే కాదు, తన ప్రియ శిష్యులైన వారుకును ఈనాడు దేవుని నమ్ముకున్న ప్రజలందరికను అదే మాట చెప్పబడుతూ ఉంది. ఆయన మనకు తోడై ఉన్నాడనమాట. ఎందుకు మనం భయపడుతున్నాం? ఏ విషయాలకు భయపడిపోయిన వారు ఉంటున్నాం? ఏది చేయలేని వారు అనుకుంటున్నాం? తప్పకుండా దేవుడు నిన్ను నన్ను బలపరిచువాడు, ధైర్యమునిచ్చేవాడు, మనకు తోడై ఉన్నవాడు. ఏ విషయంలో నువ్వు జడి అవసరం లేదు. శ్రమలంటే భయపడిపోయిన వారు ఉంటున్నామా? వ్యాధి రోగములంటే భయపడిపోయిన వారు ఉంటున్నామా? దేవుడు నీకు తోడై ఉన్నాడు, ఆయన నీకు సహాయం చేస్తాడని నమ్మకం కలిగిన ప్రజలుగా మనం అందరం ఉండాలి. హల్లెలూయా.